Hey guys, welcome to ajEverything. ఈరోజు ఎంతో రుచిగా ఉండే బెండకాయ చారుని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఎప్పుడు మనం రెగ్యులర్గా చేసుకునే చారు కాకుండా అందులో బెండకాయలను వేసుకొని కూడా ఒకసారి చారుని ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. ఈ చారు అయితే పక్కన ఫ్రై ఉంటే సూపర్గా ఉంటుందన్నమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ బెండకాయ చారుని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకోండి. అందులో మనం ఎంత చారుని చేసుకుంటామో అంత చారు కోసం అయితే వాటర్ని వేసుకోండి. ఇందులో నేను అయితే ఈ విధంగా ఒక కప్ వాటర్ని అయితే తీసుకున్నాను. అందులో జామకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకున్నాను, కళ్ళ ఉప్పుని కూడా వేసుకున్నాను అనమాట. టేస్ట్కి తగ్గట్టుగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకున్నాను. ఈ చారు చేసుకోవడానికి కళ్ళ ఉప్పుని మాత్రమే వాడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట చారుకైతే. ఈ విధంగా స్టవ్ని వెలిగించి పొయ్యి మీద పెట్టేసేయండి. ఇప్పుడు బెండకాయల్ని చక్కగా శుభ్రంగా కడిగేసి ఈ విధంగా ఒక బెండకాయని మూడు ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక్క బెండకాయని మూడు ముక్కలు మాత్రమే చేయండి, మరీ చిన్నగా చేసుకోవద్దు. పుచ్చివి ఏమైనా ఉంటాయేమో చూసుకొని జాగ్రత్తగా అయితే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకొని కొంచెం కరివేపాకును కూడా తీసేసుకోండి. ఇప్పుడు ఈ మరుగుతున్న చారులో మనం బెండకాయని కట్ చేసుకున్నాం కదా, ఆ బెండకాయ ముక్కలు కొంచెం కరివేపాకు వేసేసుకొని మూతని పెట్టేసేయండి. స్టవ్ని సిమ్లో పెట్టండి. సిమ్లో పెట్టుకుంటే బెండకాయలో ఉండే టేస్ట్ మొత్తం చారులోకి దిగుతుంది అనమాట, అంత బాగుంటుంది. ఈ విధంగా బెండకాయల కలర్ అనేది చేంజ్ అవుతుంది చూడండి. ఈ విధంగా చక్కగా చారు అనేది మరిగిపోయిన తర్వాత ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ని వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, మెంతులు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని చక్కగా దోరగా అయితే ఫ్రై చేయాలి. చింతపండు అయితే నేను చారులో నుంచి తీసేసి బయట పెట్టేశాను. చాలామంది అయితే అలానే వేసేస్తూ ఉంటారు, కానీ ఆ విధంగా వేయకండి, తీసేసి పక్కన పెట్టుకోండి. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇందులోని ఇంగువ అండి. చారులో తప్పకుండా ఇంగువని వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. పోపు అయితే ఈ విధంగా చాలా బాగా రోస్ట్గా అయితే అవ్వాలన్నమాట. దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కాచి పెట్టుకున్న బెండకాయ చారుని ఇందులో వేసేసుకొని చక్కగా కలిపేసి దించేసేయడమే. స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ చారు అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి. ఎప్పుడు మీరు రెగ్యులర్గా చేసుకునే చారు కంటే ఈ చారు కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఫ్రైతో అయితే చాలా బాగుంటుంది అనమాట. ఒక్కసారి ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.